కుంభరాశి వారికి ఏప్రిల్ పది పదకొండు తారీఖులలో జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, అలాగే ఏ దేవతారాధన చేయడం వలన కుంభరాశి వారికి ప్రతికూలమైనటువంటి అంశాలను అనుకూలంగా మార్చుకోవచ్చు, అలాగే కుంభరాశి వారికి పట్టిందల్లా బంగారం కాబోతుంది అనేటువంటి విషయాలని మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోబోతున్నామండి. మొట్టమొదటిసారిగా కుంభరాశి వారు ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. అయితే కుంభరాశి వారికి రేపటి రోజున అనగా ఏప్రిల్ పది పదకొండు తేదీలలో ఎలాంటి శుభవార్తలు వినబోతున్నారు, అలాగే కుంభరాశి వారికి ఏలినాటి శని యొక్క ప్రభావం అంటే మూడవ దశ అనేది ప్రారంభమైందని చెప్పి మీరు వినే ఉంటారు కదా. దీని యొక్క ప్రభావాలు ఏమిటి, ఏ విధంగా ఉండబోతున్నాయి, మీకు మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, అసలు మీకు జీవితం ఏమి కానుంది అని కుంభరాశి వారికి చాలా అంటే చాలా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులతో ఈ ఇలాంటి ఆలోచనతో చాలామంది గురి అవుతూ ఉంటారు కదండి. ఈ వీడియోలో పూర్తిగా కుంభరాశి వారి యొక్క జాతకం గురించి, రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే కుంభరాశి వారికి అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది అనేటువంటి అంశాలను చర్చించుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. కుంభరాశి వారి యొక్క మనస్తత్వం విషయానికి వస్తే వీరు చాలా మంచి మనసు కలిగినటువంటి వారండి. చూడ్డానికి పైకి కొంచెం దర్జాగా అంటే కొంచెం మనకు అలా కనిపించినా కూడా, ఘాటుగా కనిపించినా కూడా దర్జాగా హుందాగా కనిపిస్తూ ఉంటారు. కానీ వీరి మనసు అనేది చాలా సెన్సిటివ్ అనమాట. ఎవరైనా ఫాస్ట్గా ఒక మాట అన్నారు అంటే వెంటనే కంటిలో అంటే కంటిలో నుంచి నీళ్ళు వస్తాయన్నమాట. అంత సెన్సిటివ్ మైండ్ కలిగినటువంటి వారు ఈ కుంభరాశి వారు. ఎదుటి వారిని అంత ఈజీగా నమ్మరు ఈ కుంభరాశి వారు. ఒక్కసారి కనుక నమ్మారు అంటే కనుక ప్రాణం అనేది ఇచ్చేస్తారనమాట. అంత మంచిగా గుడ్డి నమ్మకాన్ని పెట్టుకుంటారు. వారు మోసం చేస్తారని తెలిస్తే మాత్రం ప్రాణాలు పోయేంతగా బాధపడుతూ ఉంటారనమాట. అంత సెన్సిటివ్ మైండ్ని అలవరుచుకొని ఉంటారు ఈ కుంభరాశి వారు. ఇక కుంభరాశి వారు ఏదైనా ఒక పని మీద పట్టు పట్టారు అంటే కనుక ఉడుం పట్టు అని చెప్పుకోవచ్చు. అలా ఉడుం పట్టు పడతారన్నమాట. ఏది కూడా అంత ఈజీగా మొదలు పెట్టరు. ఒకవేళ మొదలు పెట్టారు అని అనుకోండి, ఆ పని అయిపోవాల్సిందే. ఆ పని అయిపోయేంత వరకు అన్నం కూడా తినరనమాట. ఇంకా అన్నం తినరు, నీళ్లు కూడా తాగరు. ఇక ఇంకా వేరే పని జోలికి కూడా వెళ్ళరు. అది వంద శాతం పూర్తి అవ్వాలి. కేవలం పూర్తి అవ్వడం మాత్రమే కాదు, అది సక్సెస్ అవ్వాలన్నమాట. ఇక స్పెషల్గా ఉండాలి. వీరు చేసింది ఏదైనా కానీ ఒక స్పెషాలిటీ ఉండాలన్నమాట. స్పెషల్ ఐడెంటిటీతో చేస్తారు. చేసిన పనికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు రావాలని అనుకుంటూ ఉంటారు ఎక్కువగా కుంభరాశి వారు. ఇక మిగతా వారితో మిగతా వారితో పోల్చుకుంటే కుంభరాశి వారు చాలా స్పెషల్ అని చెప్పాలి.
వీరు చూడడానికి చక్కగా రూపం విశాలమైన నుదుటితోనూ చాలా ఆకర్షణీయంగా ఉంటారనమాట. ఎదుటి వారితో వీరు మాట్లాడే పద్ధతి ఏ విధంగా ఉంటుందంటే వాళ్ళని ఎక్కడ కూడా హర్ట్ చేయరు. అంటే వాళ్ళకి ఏదైనా బాధ వచ్చేటట్లుగా మాట్లాడడం, కోపం మాట్లాడడం అలా అటువంటివన్నీ కూడా చేయరనమాట. వీరు మాట్లాడే పద్ధతి అంతా చక్కగా ఆకర్షణీయంగా ఉంటుంది. కాబట్టి వీరికి శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారనమాట. శత్రువులు ఎక్కువ అంటే కనుక ఇంట్లో వారే అయిన వారే బంధువులే శత్రువులుగా ఉంటారనమాట. ఎందుకంటే వీరి యొక్క పనితీరును బట్టి ఎదుగుదల అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది. వీరి ఎదుగుదలను ఎలాగైనా కానీ దెబ్బతీయాలని చెప్పి ఆ దెబ్బ తీసుకునే ఛాన్స్ వాళ్ళకి దొరకక వీరిని ఏం చేయలేక వీరిని పట్టుకొని ఆపలేక అలా వారి మీద పడి ఏడుస్తూ ఉంటారనమాట. కాబట్టి కుంభరాశి వారికి నరదిష్టి అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారు వీరి యొక్క కష్టార్జితంతోనే ఆస్తులు కొనుక్కుంటారు, బంగారాన్ని కొనుక్కుంటారు, స్థలాలని కొనుగోలు చేస్తారు. ఈ నెల అంటే ఏప్రిల్ పది పదకొండవ తేదీలలో వీరి యొక్క పూర్తి జాతకమే మారిపోతుందని చెప్పొచ్చు. ఎందుకంటే వీరికి బంగారం కొనడానికి ఎక్కువ ఆస్కారం అనేది కనిపిస్తుంది. స్థలం కొనుక్కునే ఆస్కారం కూడా కనిపిస్తుంది. స్థల మార్పిడి కూడా కనిపిస్తుందన్నమాట. ఇప్పుడు కొత్త సంవత్సరంలో వేరే గృహానికి వెళ్ళడం, కొత్త ఇల్లు కను కొనుక్కోవడం, లేదా ఏదైనా స్థలం కొనుక్కొని అక్కడ గృహప్రవేశం చేయడం, అక్కడ గృహాన్ని నిర్మించుకొని గృహప్రవేశం చేయడం, ఇటువంటివన్నీ కూడా స్థల మార్పిడి అనేది బాగా కనిపిస్తుందన్నమాట. వీరి యొక్క సమస్యలకు వీరే పరిష్కారాన్ని వెతుక్కుంటారు. ఆ సమస్యలను చాలా ఈజీగా సునాయాసనంగా పరిష్కరించుకుంటారు. ఇక కుంభరాశి వారికి కొంచెం ధైర్యం తక్కువగానే చెప్పుకోవాలి. ఎందుకంటే కుంభరాశి వారు ఏదైనా కానీ చాలా ఫాస్ట్గా చేసేస్తుంటారు. కానీ ఎదుటి వారితో పోట్లాడాలి అంటే, గొడవ పడాలి అంటే వీరి వల్ల అసలు కాని పని అని చెప్పుకోవచ్చు. ఎదుటి వారితో అసలు పోట్లాడలేరు. కానీ ఎంత సెన్సిటివ్గా ఉన్నా, ఎంత అమాయకంగా ఉన్నా కొంచెం తేడా వీరి వల్ల అంటే వీరికి ఏదైనా జరిగిందని తెలిస్తే వీరికి తెలివితేటలన్నీ మాటల రూపంలో ఉపయోగిస్తుంటారు అన్నమాట. కుంభరాశి వారి గురించి ఒక విషయానికి వస్తే మాత్రం పూర్తి పూర్తిగా బంధువుల కలయిక వల్ల, మిత్రుల కలయిక వల్ల చాలా ఆనందాన్ని పొందుతారండి. కొన్ని శుభకార్యాలు జరిగే అవకాశం కూడా ఉందన్నమాట. ఇక అప్పులు చేయాల్సిన పరిస్థితి వస్తే మాత్రం కొంచెం అప్పులు చేయకుండా అయ్యే మార్గాన్ని అయితే ఆలోచించుకోండి. కుంభరాశి వారు చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారనమాట. అంటే మనుషులతోటి వారి మనసులో ఉన్నటువంటి ఏదైనా అంటే వెంటనే ముక్కుసూటిగా మాట్లాడేటువంటి మనస్తత్వం, మాకు ఇది నచ్చలేదు, మేము ఇది చెయ్యము, మేము ఇలానే ఉంటాము అని చెప్తూ ఉంటారనమాట. చూసిన వారు పొగరు అని అనుకున్నా పర్లేదు, కానీ వీరి పక్కన ఉండే వారికి వీరి యొక్క పూర్తి మైండ్ సెట్ అనేది చాలా ఈజీగా అర్థమవుతుంది. ఎదుటివారు కోపం అనుకున్నా ఏమనుకున్నా వారికి నచ్చిన పనులు వారు చేసుకుంటూ పోతారనమాట. వీరికి శని ప్రభావం అనేది తగ్గుముఖం పట్టడం వల్ల వీరు చేసుకునే వ్యాపారం కానీ ఉద్యోగంలో కానీ మంచిగా లాభదాయకంగా ఉంటుందండి. వృత్తిపరంగా చూసుకుంటే ఒక సక్సెస్ఫుల్ లైఫ్ అనేది స్టార్ట్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఒకవేళ ఉద్యోగాలు చేస్తున్నారని అనుకోండి, ఏదైనా కానీ ఏ పనైనా కానీ చాలా లాభదాయకంగా ఆ పనిని మీరు కాస్త శ్రద్ధ ఓపిక చేసుకుంటే చాలా లాభాలు వచ్చే అవకాశం అనేది కనిపిస్తుంది. ఉద్యోగాలు చేసేవారికైతే ప్రమోషన్స్ వచ్చి జీతాలు పెరిగే అవకాశం కనిపిస్తుందన్నమాట.
ఇంకా వృత్తి వ్యాపార పరంగా చూసుకుంటే బిజినెస్ పరంగా చాలా లావాదేవీలు జరిగే అవకాశం ఉంది. మంచి బిజినెస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక మూడు పువ్వులు ఆరు కాయలుగా ఇలా స్టార్ట్ అవుతుందన్నమాట. అయితే సంతానం విషయానికి వస్తే కనుక సంతానం పరంగా కూడా కొంచెం లోటు అనేది ఉంటుంది. సంతానం పరంగా అంటే చాలా అంటే చాలా మీరు వీరు అనుకున్నంత అంటే వాళ్ళ సంతానం గురించి ఏమనుకుంటారంటే మా పిల్లలు మంచిగా ఉండాలి, మంచిగా ఒక సక్సెస్ఫుల్ లైఫ్ని గడపాలి. ఇప్పుడు చదువుకుంటున్నారని అనుకోండి, వాళ్ళు ఫాస్ట్గా అంటే ఫస్ట్ ర్యాంక్ రావాలి, వాళ్ళకు గుర్తింపు రావాలని ఇలా అనుకుంటూ ఉంటారన్నమాట. ప్రతి ప్రతి తల్లిదండ్రి అలానే అనుకుంటారు కదా. ఇక కుంభరాశి వారికి కొంచెం ఎక్కువగా ఆశిస్తారనమాట. దానికోసం వీరి యొక్క సహకారం కూడా పిల్లలకి ఉంటుంది. దానివల్ల పిల్లల భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది. ఇక అంతేకాకుండా వీరికి ఇద్దరు స్త్రీల వల్ల కుంభరాశి వారికి నష్టం అనేది జరగబోతుందండి. అది ఎవరు అనేది ఈ వీడియోలో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడొద్దండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చెయ్యొద్దు, ఎండింగ్ వరకు చూడండి. ఇక అంతేకాకుండా ఉద్యోగంలో అభివృద్ధి అనేది కనిపించడంతో పాటు కొత్తగా బ్రాంచులు ఓపెన్ చేసే అవకాశం కూడా కనిపిస్తుందండి. వీరు చేస్తున్న వృత్తిపరంగా కొత్త బ్రాంచులు ఓపెన్ చేసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. టోటల్గా వచ్చేసి ఇప్పటి వరకు అంటే రేపటి రోజున ఏప్రిల్ పది పదకొండవ తేదీన వీరికి అంత సక్సెస్ఫుల్ లైఫ్ అనేది ఉంటుంది. ఏదైనా పెట్టుబడులు పెట్టుకోవాలన్నా, ఏదైనా బిజినెస్ చేయాలనుకున్న ఒక మంచి సక్సెస్ఫుల్ లైఫ్ అనేది ఉంటుంది. కాబట్టి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇక ఎంజాయ్ చేస్తూ పనులు చేసుకోవచ్చు. కాస్త స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకుంటే సరిపోతుందన్నమాట. ఇక ఓవరాల్గా చెప్పాలంటే కుంభరాశి వారికి ఈ నెల మొత్తం అంటే రేపటి రోజున పది పదకొండు ఈ రెండు రోజులలో మొత్తం మంచిగా రెండు రెట్ల సక్సెస్ఫుల్గా మార్చేటువంటి అవకాశం అయితే అద్భుతంగా మీకు కనిపిస్తుంది. చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. కాకపోతే ధైర్యం అనేది చాలా తక్కువగానే చెప్పాలని చెప్పుకోవచ్చు. పైకి ఎంత ధైర్యంగా ఉండాలి, మేము ఏదైనా సాధిస్తున్నట్లుగా ఉంటారు. కానీ కాకపోతే చాలా ధైర్యం తక్కువ కుంభరాశి వారికి. ధైర్య సాహసే లక్ష్మి అని చెప్పి అంటూ ఉంటారు కదా. సో మానసికంగా ధైర్యంగా ఉండడానికి ట్రై చేస్తే సరిపోతుంది. ఏదైనా కానీ వర్క్ స్టార్ట్ చేసినా, ఏదైనా పని ముఖ్యమైన పని స్టార్ట్ చేసినా కూడా ఏదైనా కానీ స్టార్ట్ చేసేటప్పుడు గోమాతకు పూజ చేయండి. కుంభరాశి వారి గోమాతను కాళ్ళకి అంటే కాళ్ళకి గంటలు, పసుపు రాయడం, పసుపు రాసి బొట్లు పెట్టడం, ఇక అంతేకాకుండా గోమాతకు బెల్లంతో ఆహారం కలిపిన ఆహారాన్ని క్యారెట్లు ఇంకా గోశాలలో అమ్ముతూ ఉంటారు కదా, వాటిని తెచ్చి తినిపించడం వల్ల తినిపించి ఆ యొక్క పని పూర్తయిన తర్వాత మీరు అనుకున్న పని స్టార్ట్ చేస్తే అది ఖచ్చితంగా సక్సెస్ అవుతుందండి. ఇక కుంభరాశి వారికి ఈ ఏప్రిల్ పది పదకొండు తారీఖులలో ఏ విధంగా ఉంటుందంటే ఆ రోజు మీరు దైవ దర్శనం చేసుకుంటారు, చాలా బాగుంటుంది. ఆ రోజంతా ప్రశాంతంగా ఉంటుంది. వర్క్ చాలా పరంగా అంటే వర్క్ పరంగా కూడా కొన్ని టెన్షన్స్ తగ్గుతాయన్నమాట. ఇంకా టైం టేబుల్ వేసుకొని దానికి తగినట్లుగా పని చే స్టార్ట్ చేస్తారు. ఆ స్ట్రెస్ లెవెల్స్ అనేవి తగ్గుతాయి కుంభరాశి వారికి. ఇక ఓవరాల్గా చూసుకుంటే వృత్తిపరంగా చాలా బాగుంటుందండి. ఉద్యోగపరంగా కూడా చాలా బాగుంటుంది. ప్రయాణాలు ఏమంత కలిసి రావు. మొత్తంగా చూసుకుంటే అంటే గడిచిపోయింది, ఇన్ని రోజులు గడిచిపోయింది, మీరు ఎక్కువ ఇబ్బందులు అయితే పడొద్దండి. ఇక ఈ పదకొండో తారీఖు ఉంటుంది కదా, చాలా రిలాక్స్ మూడ్లో ఉంటారనమాట. చాలా రిలాక్స్గా ఉంటారు. ఇక ఫ్యూచర్ గురించి కొంచెం కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఫ్యూచర్ ఏంటి, ఎలా గడుస్తుంది, ఇంకా కష్టపడాలి, ఇంకా మంచిగా చేయాల్సి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. కొంచెం ఆలోచనతో కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. కొంచెం ఆలోచన తగ్గించుకొని ఆలోచనలు అంతగా పెట్టుకోకుండా ఉంటే మీ భవిష్యత్తు అయితే చాలా బాగుంటుందండి. రాబోయే రోజులన్నీ కనుక మీకు అన్నీ కూడా మీ ప్రతి కళ కూడా నెరవేరుతుంది. కుంభరాశి వారు రాసి పెట్టుకోండి. ఇల్లు కొనాలనుకున్న వారు ఇల్లు కొంటారు. ప్లాట్ అంటే ప్లాట్ కొన కొనగలుగుతారు. బంగారం కొనాలంటే బంగారము, ఇంకా ప్రతి కళ నెరవేరుతుందని చెప్పుకోవచ్చు కుంభరాశి వారికి. కాకపోతే మీరు స్ట్రెస్ స్ట్రెస్ లెవెల్స్ అనేది తగ్గించుకోవాలి. ఇంకా వృత్తిపరంగా, వ్యాపార పరంగా కూడా, అంత విద్యార్థుల పరంగా కూడా బాగుంటుందని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారికి చాలా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక ఇంకా ఈ విషయానికి వస్తే కనుక అంటే ఉదయం నుంచి వీరికి ఆరు గంటల వరకు వర్క్ టెన్షన్స్లోనే ఉంటారండి. కొంచెం బంధుమిత్రులతో గొడవలు అయ్యే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. కాస్త మాట్లాడేటప్పుడు ఆచితూచి జోక్యం చేసుకోకుండా ఇంతవరకు ఎలా మాట్లాడారో అంతవరకు మాట్లాడుకొని అక్కడితో మాటలు అనేది కట్ చేసుకుంటే కనుక మీకు ఆ గొడవలన్నిటి కూడా తగ్గుముఖం పట్టే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఇద్దరు స్త్రీల వల్ల అని చెప్పాను కదా, ఆ ఇద్దరు స్త్రీలు వచ్చేసి ఆర్ మరియు ఏ లెటర్, ఈ రెండు ఇద్దరు స్త్రీలతో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. మీ బంధువులలోనే ఉంటారు. మిమ్మల్ని ఎప్పుడూ కూడా తొక్కాలి, మీరు నాశనం అయిపోవాలని ఆలోచిస్తూ ఉంటారు. ఆ ఇద్దరితో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే కొంచెం నరదిష్టి ఉంటుంది కాబట్టి ఉప్పు ఆవాలతో దిష్టి తీ తీసుకోవడం, మిరపకాయలతో దిష్టి తీసుకోవడం ఉండడం వలన ఇటువంటివన్నీ చేస్తుంటే కనుక కాస్త నరదిష్టి అనేది కూడా పూర్తిగా తగ్గిపోతుందన్నమాట. ఈ తారీఖులలో మీకు ఇప్పుడు నేను చెప్పినటువంటి తారీఖులలో చాలా బాగుంటుందండి. కొంచెం వర్క్ టెన్షన్ అనేది ఉంటుంది, అంతా బాగానే ఉంటుంది. ఇంకా మీరు ఏదైనా కానీ కోపాన్ని కొంచెం కంట్రోల్ చేసుకుంటే కనుక ఈ కుంభరాశి వారు చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి జీవితాన్ని జీవితాన్ని అయితే గడుపుతారండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే మరికొంతమంది కుంభరాశి జాతకులకు షేర్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోద్దండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నాను. Thank you for watching.